వాల్మీకి రామాయణం శ్రీరాముని దివ్య చరితం. ఇప్పుడున్న జనరేషన్కి వాల్మీకి రామాయణం అంటే తెలియదు. తెలియజెప్పడం కోసం రాముడి యొక్క కృపతోటి చిన్న ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకుని మమ్మల్ని ఆశీర్వదిస్తారని ప్రార్థిస్తున్నాం. బాలకాండ. అతి ప్రాచీన కాలంలో ఒకప్పుడు వాల్మీకి అనే మహర్షి ఉండేవాడు. అతడు భగవంతుని దివ్యలీలల గురించి చర్చించడంలో ఆనంద పరవశంతుడవుతూ ఉండేవాడు. ఒకసారి వాల్మీకి కృష్ణ చైతన్యామృతాన్ని తన శిష్య బృందంతో వివరిస్తున్నాడు. దేవాది దేవుని దివ్యలీలలను స్తుతిస్తూ ఆధ్యాత్మిక లోకాల్లోనూ భౌతిక లోకాల్లోనూ నిరంతరం సంచరించే శ్రీ నారద మహర్షి సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చారు. శ్రీ నారదుని చూడగానే వాల్మీకి ఆయన శిష్యులు సగౌరవంగా లేచి సాష్టాంగ దండ ప్రమాణాలు అర్పించారు. ఆ తరువాత వారు నారదుడిని సంప్రదాయానుసారం ఉచితాసనంపై కూర్చుండబెట్టి అర్ఘ్యపాద్యులు సమర్పించి కుశల ప్రశ్నలు వేశారు. ఆ పైన వాల్మీకి నారదునితో, తత్వవేత్తలలో అగ్రగణ్యుడైన ఓ మహర్షి, ప్రస్తుతం ఈ భూలోకంలో సకల సద్గుణాలతో సంపూర్ణంగా శోభిల్లుతున్నవాడెవరు? అందరిలోనూ అత్యంత ఘనుడు, విద్వాంసుడు, శక్తిమంతుడు, బుద్ధిమంతుడు, సత్యవ్రతుడు, కృతజ్ఞుడైన వారెవరు? నిష్కళంకమైన సౌశీలం కలిగి ఉండి సకల జీవకోటి యొక్క సంక్షేమం కోసం యథార్థంగా పాటుపడుతున్న వారెవరు? తనకు సాటిలేని ప్రజ్ఞానిధి అత్యంత సౌందర్య రూపంతో విరాజిల్లేవాడెవరు? క్రోధానికి గాని అసూయకి గాని ఎన్నడూ లోబడిన వారెవరు? ఆగ్రహించినప్పుడు దేవతలు సైతం వెన్నులో వణికి పుట్టించగలవాడెవరు? ముల్లోకాలలో ఎవరికైనా సరే రక్షణ కల్పించగల పరాక్రమశాలి ఎవరు? లక్ష్మీదేవి చేత సకల ఆశీస్సులను పొందినవాడెవరు? ఓ మహర్షి, నా ప్రశ్నలకు సవివరంగా బదులు చెప్పండి అని ప్రశ్నించాడు. వాల్మీకి అడిగాడు నారదుడిని ఈ క్వశ్చన్స్ అన్ని. అప్పుడు ముల్లోకాలలో విషయ పరిజ్ఞానం గల నారద మహర్షి ఇలా జవాబిచ్చాడు. ఓ ఋషివరేణ్య, ఇక్ష్వాకు రాజవంశంలో దశరథ మహారాజు తనయునిగా ఆవిర్భవించిన రాముడనే రాజపుంగవుడు కలడు. అతను సకల దివ్య లక్షణ శోభితుడు.
సకల ఐశ్వర్యాలతో కూడుకున్నవాడు, తన ఇంద్రియాలపై సంపూర్ణమైన నిగ్రహం కలవాడు, అపరిమితమైన శక్తులకు అధిపతి అయినవాడు. రాముడు ఆజానుభావుడు. ఆయన కంఠంపై మూడు మంగళరేఖలున్నాయి. అతడు మహాభుజుడు, విశాలమైన వక్షము, అందంగా తీర్చిదిద్దినట్లున్న శిరస్సు, ప్రసన్నమైన ముఖము, దృఢమైన దవడలు కలవాడు మరియు పుష్టిగా గూఢంగానున్న సంధి ఎముకలు గలవాడు. ఆయన విశాల నేత్రుడు, ఠీవి అయిన విగ్రహము, చక్కని రూపుదిద్దుకున్న సౌష్ఠవమైన అవయవాలు కలవాడు. ఆయన దేహము సుఖవర్ణంతో గొప్ప తేజస్సు గలది. లోతు తరచుటకు సాధ్యం కాని మేధస్సు గలవాడు, గంభీరమైన వర్తనము కలవాడు, అద్భుతమైన కంఠస్వరము మరియు వ్యక్తిత్వం కలవాడు. శ్రీరాముడు అత్యంత విశుద్ధమైన సౌశీల్యం కలవాడు, సత్యమైన ధర్మాన్ని అనుష్ఠించేవాడు, ఆత్మ సాక్షాత్కారంలో సంపూర్ణుడు, వర్ణాశ్రమ ధర్మాన్ని సముద్ధరిస్తున్నవాడు. నిజానికి సకల విశ్వానికి ఆధారం అతడే. సకల శత్రువులను సంహరించేవాడు. తనను సంపూర్ణ శరణాగతి పొందిన వారికి ఏకైక ఆశ్రమం అతడే. శ్రీరాముడు వేదాలను క్షుణ్ణంగా ఎరిగినవాడు. అంతేగాక సకల విధ ఆయుధాలను ప్రయోగించడంలోనూ దిట్ట. పట్టు పట్టిన పట్టుని విడవనివాడు. అసాధారణ శక్తి గల మేధావి. నిజానికి అతని పాండిత్యం పరిమితులెరిగినది. అతను వివేకవంతుడు, యథార్థ హృదయుడు, దయార్థ హృదయుడు, యుద్ధరంగంలో మేటి వీరుడు. అతడు సకల ప్రాణులకు ప్రీతిపాత్రుడు, మిత్రులను శత్రువులను కూడా సమదృష్టితో చూసే నిష్పక్షపాతి, సముద్రము వలె గంభీరమైన వాడు. ఇన్ని రకాల సుగుణాలు ఉన్నాయి రాముడిలో. ధైర్యంలో హిమాలయం వంటి వాడు, శక్తిలో విష్ణువు వంటి వాడు, అందంలో చంద్రుని వంటి వాడు, ఓర్పులో భూదేవిని పోలినవాడు, కోపంలో ప్రళయకాలంలో చెలరేగే అగ్ని లాంటి వాడు, సంపదలలో కుబేరుని.